ఎట్లుందన్నా?
మంచిగుందన్న.
Super super super
super.
చెప్పు, మంచిగా ఉందన్నా.
ప్రభాస్ ఎలివేషన్ ఎట్లున్నాయి?
జబర్దస్త్. లాస్ట్ మూమెంట్ అదిరిపోయింది. లాస్ట్ ఒక్క పది నిమిషాలు మాత్రం గూస్ బంప్స్ వస్తున్నాయి థియేటర్ నుంచి.
అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే.
అస్సలు చెప్పలేను, ఫ్రస్ట్రేషన్ అయిపోయింది అది. ఒక్క లాస్ట్ మూమెంట్లో లాస్ట్ పది నిమిషాలు అయితే సార్ థియేటర్లో గూస్ బంప్స్ వచ్చి అసలు పగిలిపోతుంది అనిపిస్తుంది.
రేటింగ్ ఎంత ఇస్తున్నావు?
Five fifty five.
కోసం వెయిటింగ్, టూ కోసం వెయిటింగ్ అంతే.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
ఎట్లుంది సినిమా?
ఒకవేళ ఇండియా నుంచి ఏదైనా ఆస్కర్ ఆస్కర్ అవార్డు కొట్టాలంటే అది కల్కి ఒకటే. దానికి మించి వేరే మూవీసే లేదు. నో, ఆ రేంజ్లో ఉంది కల్కి, అంతే. ఓకే, సూపర్ ఉంది అసలు.
సూపర్ Super super bro.
Future parts అయితే ఇంకా సూపర్ ఉంటాయి, మస్తు.
ప్రభాస్ ఎలివేషన్ ఎట్లుంది?
చాలా డేంజర్ ఉంది యాక్టింగ్ మాత్రం.
సూపర్.
సూపర్ ఉంది. Five and half five.
Bro, ఎట్లుంది మూవీ?
బాగుంది.
ప్రభాస్ కర్ణుడు నెంబర్ వన్ సెట్ అయింది, ఏక్ నంబర్.